Welcome to the Crime News.
నమస్తే, నా పేరు విజయవర్మ. ఖమ్మం జిల్లా ఆల్కార్ డ్రైవర్స్ వ్యవస్థాపకుడు. 2017లో రిజిస్ట్రేషన్ చేయించాం. అయితే ఇప్పుడు ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఇన్నాళ్ళు ఇండివిజువల్గా ఉండి సీనన్న గారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల నుంచి మా డ్రైవర్ల కోసం వాళ్ళకు పొందే హక్కుల కోసం రకరకాల ఇన్సూరెన్స్లు ఇప్పించుకోవడానికి, హెల్త్ కార్డులు ఇప్పించుకోవడానికి ఇంతకాలం సీనన్న ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ వస్తూ ఉన్నాము. కానీ ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐఎన్టీసీతో టైఅప్ అయ్యి స్టేట్ లెవెల్లో కూడా మేము ముందుకు వెళ్ళాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా డ్రైవర్లకు మేలు చేయాలి అన్న ఒక ఆలోచనతో మేము INTUC cab sector and drivers workers యూనియన్తో మేము టైఅప్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. మా డ్రైవర్లకు లేబర్ యాక్ట్ ప్రకారం హెల్త్ కార్డు విషయాల్లో కానీ, ఆయన యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ విషయాల్లో కానీ, ఇంకా ఏ ఇతర విషయాల్లో అయినా సరే మాకు అండగా ఉండి ఐఎన్టీ క్యాబ్ సెక్టారు ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ యొక్క మీటింగ్ జరుగుతూ ఉంది. అంతేకాకుండా సీనన్న గారు అధికారంలో లేనప్పుడే మాకు ఎంతో ఆదరించి మాకు కావాల్సిన హెల్త్ కార్డులు కానీ ఇన్సూరెన్స్ కానీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు రెవెన్యూ మంత్రిగా ఉన్న మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు మా డ్రైవర్స్ కాలనీలు కావాలని ప్రతి ఒక్క జిల్లాలో డ్రైవర్స్ కాలనీలు, అదేవిధంగా మండలాలలో ప్రజలు అక్కడ నిరుపేద డ్రైవర్లకు డ్రైవర్ కాలనీలు కావాలని మేము ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి కూడా విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. మా గౌరవ అధ్యక్షుడు తంబూరు దయాకర్ రెడ్డి గారు కూడా దీనికి చాలా సానుకూలంగా స్పందించి మమ్మల్ని ఆదరించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఇది. తెలంగాణ స్టేట్ మొత్తం మా డ్రైవర్ల బతుకులు మార్చడానికి రేవంత్ రెడ్డి గారు కొంచెం దయతో మా యొక్క డ్రైవర్ సంక్షేమం బోర్డు ఏర్పాటు చేసి మాకు తోడ్పాటు అందిస్తారని ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ డ్రైవర్ సంక్షేమం ద్వారా కుల మతాలతో సంబంధం లేకుండా సబ్సిడీ మీద కారు లోన్లు వాళ్ళ యొక్క లైసెన్స్ అర్హతను బట్టి ఇప్పించి ఎంతోమంది డ్రైవర్లకి జీవనోపాధికి తోడ్పాటు అందించగలరని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
నా పేరు సాయి అండి. నేను దాంట్లో కమిటీ సభ్యుడిని. ఈరోజు ఒక 300 డ్రైవర్లు, 300 మంది డ్రైవర్లు వాళ్ళ వృత్తిని మానుకొని మరి ఈ రోజు వచ్చామంటే, ఒక విజయాన్ని నమ్ముకొని మేము వచ్చాము. మన శ్రీనివాసరెడ్డి గారి మీద డిపెండ్ అయ్యి వచ్చామంటే మాకు న్యాయం జరుగుతుందని మేము వచ్చామన్నమాట. సో మా కోసం పోరాడుతున్నటువంటి విజయన్న గారికి మా సీనన్న గారు మాకు న్యాయం చేస్తారని ఈరోజు ఉదయం నుంచి మాకు వచ్చేది, మాకు కూలికి పోతే మాకు వస్తుంది, కడుపు వెళ్తుంది, మాకు ఇల్లు వెళ్తుంది. మేము 1000 రూపాయలు 800 మేము యాక్టింగ్ చేసుకొని బతికే డ్రైవర్లు మేము. అలాంటిది మేము ఇక్కడికి వచ్చి ఒక 300 మంది డ్రైవర్లు వచ్చి ఇక్కడ కూర్చొని ఆఫీస్ కాడ కూర్చొని మేము చేస్తున్నామంటే, మా వృత్తిని కూడా ఇలా మానుకొని వచ్చామంటే మాకు న్యాయం జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నా పేరు పాపారావు. నేను ఖమ్మం జిల్లా ఆల్ కార్ డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, జిల్లా ప్రెసిడెంట్ని అన్న. ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అన్న, మేము ఇన్ని 2015 నుంచి మేము ఇండివిజువల్గానే మాకు అసోసియేషన్ స్థాపించి ఇన్ని రోజులు మేము మా ఇండివిజువల్గా మా అసోసియేషన్ నడిపించడం జరిగింది. ఇప్పుడు మేము అన్ని ఐఎన్టీయూసీలో మేము టైఅప్ అయ్యాము. ఈ ఐఎన్టీయూసీలో టైఅప్ కావడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అండదండలు ఉన్నాయి కాబట్టి ఆయన ద్వారా మేము ఐఎన్టీసీలోకి వెళ్తే మాకు మా డ్రైవర్ బతుకులు ఏమైనా మారుతాయేమో ఒక ముఖ్య ఉద్దేశంతో ఐఎన్టీయూసీలో మేము చేరడం జరిగింది. మాకు డ్రైవర్కి సంబంధించిన ప్రతి ఒక్క సమస్యని ఆయనకి విన్నవించుకుంటున్నాం మేము. మాకు ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లులు కానీ, మరి లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, మాకు ఒక డ్రైవర్కి ఒక అసోసియేషన్కి మరి ఒక ప్రతి జిల్లాకు ఒక హెడ్ క్వార్టర్ లాగా పెట్టి ఒక ఆఫీస్ లాంటిది, భవనం లాంటిది పెట్టుకొని అందులో మా సమస్యలు చెప్పుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తారని ఒక ముఖ్య ఉద్దేశంతో మేము పొంగులేటి శ్రీనివాసరావు గారితో మాట్లాడడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించి దానికి మాకు న్యాయం చేస్తారని మీ ఈ యొక్క మీటింగ్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం అన్న. Okay, thank you.
మాకు ఇప్పుడు కాదండి, ఎప్పుడైనా మాకు మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నమ్ముకునే మేము ఒక అసోసియేషన్ నడపడం జరిగింది. గతంలో చూసుకున్నప్పుడు మా శ్రీనివాసరెడ్డి గారు ఎటువంటి అధికారం లేనప్పుడు కూడా మాకు ఎన్నో సహాయాలు చేశారు. మరి కరోనా టైంలో సహాయం చేశారు. ఈ రోజు కూడా వారిని నమ్ముకొని మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు అందరికీ డ్రైవర్ల కుటుంబాలు అందరికీ కూడా న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికి నమస్తే అండి. నా పేరు సాయి. నేను ఖమ్మం జిల్లా ఆల్ కార్ డ్రైవర్స్ ట్రెజరీని. మేము గతంలో ఖమ్మం జిల్లా ఆల్ కార్ డ్రైవర్స్ ఇండిపెండెంట్గా ఉండి మేము ఎన్నో పోరాటాలు, మా డ్రైవర్ సమస్యల గురించి మేము పోరాటాలు చేశాము. అదేవిధంగా మరి మేము ఇండిపెండెంట్గా ఉండి ఎంత పోరాటం చేసినా ఏం చేసినా మాకైతే కొంతవరకే మేలు జరుగుతుంది, కొంతవరకే లాభం కలుగుతుందని చెప్పి ఆశించి ఆలోచించి మాకు ఒక అండా దండా ఉండాలని చెప్పేసి ఈరోజు మేము ఐఎన్టీసీలోకి రావడం జరిగింది. ఈ ఐఎన్టీయూసీ ద్వారా అయినా మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయండి. ఆ డిమాండ్స్ ద్వారా మేము భవిష్యత్తులో మాకు ఉపయోగపడే కార్యక్రమాలు జరుగుతాయని ఆశిస్తూ మేము ఒక ఐఎన్టీసీలోకి వచ్చాము. మా డ్రైవర్లకి అనునిత్యం ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుందండి. మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, డ్రైవర్ లేనిదే వాహనం నడవదు, ఒక డ్రైవర్ లేనిదే ఆ ప్రపంచం స్తంభించిపోయిద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతిదానికి డ్రైవర్ కావాలి, కానీ ఆ డ్రైవర్కి మనకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ వారు పరిష్కరించడానికి ఎవరు ముందు రావట్లేదండి. వాస్తవంగా చూసుకుంటే ఈరోజు డ్రైవర్లకి సరైన ఇల్లు లేవు, బయట రెంట్లకు ఉండి బతుకుతున్నారు. వారికి ఏదైనా ఒక డ్రైవర్స్ కాలనీ లాంటి ఏర్పాటు చేయడం, అదేవిధంగా మళ్ళా డ్రైవర్లకి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ చేయడం, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లు కానీ ఇంకా హెల్త్ కార్డులు కానీ మా వర్మాన్న గారు చెప్పినట్టు ఇవన్నీ మాకు చేకూరుస్తారని నమ్ముతూ మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. అంతే.